నీ మరణం తర్వాత ఏమి జరుగుతుందో చూడు. అంత్యక్రియలకు వెళ్ళిన వారు తిరిగి ఇంటికి వస్తారు. కొద్ది గంటల్లోనే రోదనలు అన్నీ పూర్తవుతాయి. బంధువులు వచ్చిన వారికి భోజన ఏర్పాట్లు చేస్తారు. నీ ప్రాణ స్నేహితుడు పాడె కట్టడానికి ఉపయోగించిన చెత్త తన ఇంటి ముందు వేశారని విసుక్కుంటాడు. మూడో రోజు ఢిల్లీలో ఉన్న నీ చిన్న కొడుకు సెలవు లేదని తొందరపడుతూ ఉంటాడు. అతను వెళ్ళేలోగా దినం ఖర్చులు తేల్చేస్తే బాగుండు అని పెద్ద కోడలు భర్తను పోరు పెడుతూ ఉంటుంది. అందరూ ఉండగానే ఆస్తి పంపకాలు జరిగిపోతే బాగుండునని నీ పెద్ద కూతురు తొందర పెడుతుంది. నీ కారు తనకు ఇస్తే బాగుంటుంది అని చిన్న కూతురు ఆతృతగా అడుగుతూ ఉంటుంది. నీవు పోయిన సంగతి తెలియక నీ సెల్ ఫోన్కి వచ్చే కాల్స్ని విసుక్కుంటూ రిసీవ్ చేసుకుంటారు. 11వ రోజున భోజనాలు పూర్తయ్యాక ఆస్తుల పంపకంలో మీ పిల్లలు దెబ్బలాడుకుని నీ భార్యను ఎవరి దగ్గర ఉండాలో తేల్చకుండానే కోపగించి వెళ్ళిపోతారు. నీ పెంపుడు కుక్క నువ్వు కనపడక తిండి తినక బక్కచిక్కిపోతుంది. మెల్లమెల్లగా నీ మరణం పాతబడిపోతుంది. నిన్ను క్రమక్రమంగా అందరూ మర్చిపోతారు. ఆస్తుల పంపకంలో వచ్చిన విభేదాల కారణంగా నీ సంవత్సరీకానికి అందరూ రారు. అందుకే బ్రతికినంతకాలం గౌరవంగా బ్రతుకు, నిజాయితీగా సంపాదించు. సంపాదన కొరకు అడ్డదారులు తొక్కి నీవు చెడ్డ పేరు తెచ్చుకొని సంపాదించి ఇచ్చినా చివరకు జరిగేది ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you for watching.